హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు బంగాళదుంప క్యారెట్ వేపుడిని కాస్త కొత్తగా మంచి రుచిగా చేసి చూపిస్తాను. కరివేపాకు మసాలా కారం వేసి చేశానండి, చాలా బాగుంటుంది ఇది. పప్పుచారు, సాంబారు, టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గాను తినొచ్చు, లేదా రైస్లో డైరెక్ట్ కలుపుకొని తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ వేపుడు కోసం నేను 3 బంగాళదుంపల్ని 3 క్యారెట్లని తీసుకున్నాను. మీరు కావాలంటే ఉట్టి బంగాళదుంపతో అయినా వేపుడు చేసుకోవచ్చు, అలాగే ఉట్టి క్యారెట్తో అయినా వేపుడు చేసుకోవచ్చు అండి. నేను రెండు కలిపి చేస్తున్నాను. ఇప్పుడు క్యారెట్ని ఈ విధంగా రెండు చివర్లా కట్ చేసేసి పీలర్ తోటి ఇలా పైన తొక్క తీసేయండి. తీసేసిన తర్వాత ఒకసారి కడిగేసి నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే బంగాళాదుంపను కూడా ఇలా పైన తొక్క తీసేసి నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కల్ని నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. ఇలా నీళ్ళల్లో వేసి పెట్టడం వల్ల మీకు ఈ బంగాళాదుంప ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయండి. అలాగే బంగాళాదుంప ముక్కల్ని మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దు, మీరు ఫ్రై చేసేటప్పుడు చిదురైపోతాయి. కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకోండి. దీంట్లోనే క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఒక నిమిషం వేయించండి. ఇలా వేయించుకునేటప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వేయించుకోండి. బాగా వేగేటప్పటికి ముక్కకి ఉప్పు అనేది బాగా పడుతుంది. ఇలా ఒక నిమిషం వేయించేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బాండిల్కి మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మగ్గించేయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. ఈలోపు ఇంకొక స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో 1.5 టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 ఇంచ్ ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే దాల్చిన చెక్క 1 ఇంచు, 3 లవంగాలు, బిర్యానీ పువ్వు కొద్దిగా జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం వేసుకోండి. ఇది వేయడం వల్ల డిఫరెంట్ ఫ్లేవర్ తోటి వేపుడు చాలా బాగుంటుంది. అలాగే ఒక 3 లేదా 4 రెమ్మల దాకా కరివేపాకును కూడా వేయండి. దీంట్లోనే కాశ్మీరీ రెడ్ చిల్లీస్ ఒక 3 వేస్తున్నాను. ఇది కలర్ని ఇవ్వడంతో పాటు ఫ్లేవరు టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకవేళ ఈ రెడ్ చిల్లీస్ మీ దగ్గర లేకపోతే మామూలు మనం ఇంట్లో వాడుకునే ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. ఇలా వీటిని వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చూడండి, అన్నీ ఇలా వేగాలండి. మరీ మాడేంత వరకు వేయించుకోమాకండి, ఇలా దోరగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా చూడండి బాగా వేగిపోయింది. ఇలా వేగిన ఈ మసాలా దినుసులన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోండి. ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది మీకు. వేడి మీదే మిక్సీకి వేస్తే కాస్త ముద్దలాగా అయిపోతుంది, అందుకని చల్లారనిచ్చి మిక్సీకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఈలోపు నాకు ఈ ముక్కలు కూడా ఉడికాయండి. ఒక సగం వరకు ఉడికితే సరిపోతుంది. ఒక ముక్కని తుంచి చూపిస్తాను చూడండి. ఇలా ముక్కని పట్టుకొని స్పూన్ తోటి ఇలా నొక్కి చూస్తే మీకు అర్థమవుతుంది, సగం వరకు ఉడికింది కదా బంగాళాదుంప ముక్క. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. 3 లేదా 4 పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మళ్ళీ మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ వేయించండి. ఇలా వేయించడం వల్ల ముక్క అనేది బాగా ఎర్రగా వేగుతాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయండి. ఇలా ఒకసారి కలిపేశాను కదా, మూత పెట్టేసి మగ్గిచ్చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా వేగాలండి. అలాగే బంగాళదుంప ముక్కల్ని మీరు ఎక్కువగా కలిపేశారనుకోండి, ముక్క అనేది చిదురైపోయి ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకని మధ్య మధ్యలో నిదానంగా కలుపుతూ వేయించండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక్క హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మసాలా దినుసులు అన్నీ వేయించుకున్నప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకుని వేయించుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేసానండి. మిరియాల పొడి వేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని కూడా ఒక 2.5 టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. కొద్దిగా మిగిలిందండి, దాన్ని తీసి పక్కన పెట్టుకున్నాను, ఇంకొకసారి యూస్ చేస్తాను. మీరు కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. మరి మసాలా ఎక్కువైపోతే కూడా అంత బాగుండదని నేను కొంచెం తీసాను, ఒక్క స్పూన్ మిగిలింది చూడండి, అది ఈసారి ఎప్పుడైనా యూస్ చేసుకుంటాను. ఇప్పుడు ఇలా పొడి మొత్తం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. నేను ఇక్కడ కారం ఏం వేయడం లేదండి, ఆల్రెడీ మిరియాల పొడి వేసాను, పచ్చిమిరపకాయల్లో కారం ఉంటుంది కాబట్టి నేను కారం ఇంకా ఎక్స్ట్రా వేయడం లేదు. మీరు కారం కావాలంటే కొద్దిగా కారం వేసుకోండి, అంటే స్పైసీగా తినేవాళ్ళు. ఇప్పుడు చూడండి, మొత్తం బాగా కలిసిపోయింది. ఇలా కలిసిపోయిన తర్వాత దీంట్లో మీరు ఇంకా కావాలి అంటే కొద్దిగా కొత్తిమీరనైనా లాస్ట్లో చల్లుకోవచ్చండి. కొత్తిమీర కూడా అవసరం లేదు, ఇలా చాలా బాగుంటుంది. పప్పుచారు, టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా రైస్లోకి సూపర్గా ఉంటుంది. లేదా డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తిన్నా కానీ బాగుంటుందండి. ఇలా రెడీ అయిన ఈ వేపుడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడిగా తినండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.